ఆ తర్వాత అల్లాహ్ తఆలా తెలుపుతున్నాడు, వమా హువ బికౌలి షైతానిర్ రజీమ్. ఇది అంటే ఖుర్ఆన్ శాపగ్రస్తుడైన షైతాన్ వాక్కు కూడా కాదు. ఇక్కడ షైతాన్ వాక్కు కాదు అని ఎందుకు చెప్పడం జరిగింది? జ్యోతిషుల వద్దకు, సోదె చెప్పే వారి వద్దకు శైతానులు వచ్చి ఊర్ధ్వలోకాల్లోని కొన్ని విషయాలను చూచాయగా తెలియజేస్తాయేమో కానీ ఖురాన్ మాత్రం అటువంటిది కాదు. దీన్ని జిబ్రాయిల్ అలైహిస్సలాం తప్ప వేరొకరు తీసుకురాలేరు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ తౌహీద్ యొక్క దావత్ ఇచ్చేవారో దానిని వారు నమ్మేవారు కాదు. మరియు వారి ఇళ్లల్లో కొంతమంది ఇస్లాం స్వీకరించేవారు. దాని కారణంగా వారు వారికి వారు విరోధులుగా అయిపోయేవారు. అయితే తర్వాత ఏమనేవారు, ఈ ముహమ్మద్ మాటలో ఎలాంటి చమత్కారం, ఎలాంటి మంత్రం ఉంది అంటే మాలో విభేదాలు కలగజేస్తున్నాడు అని. మరియు వారు ఏదైతే జ్యోతిషుల వద్దకు వెళ్ళేవారో వారికి తెలుసు శైతానులు వారి వద్దకు మాటలు తీసుకొస్తాయని. అయితే నౌజుబిల్లా అస్తగ్ఫిరుల్లా, ఈ ముహమ్మద్ వద్దకు కూడా ఏదైనా ఒక శైతాన్ వచ్చి ఏదైనా నేర్పుతున్నాడు కావచ్చు, ఇలా అనేవారు. అయితే అల్లాహ్ తాలా దానిని ఖండిస్తున్నాడు, కాదు, ఇది గౌరవనీయులైన శక్తిశాలి అయిన దూత జిబ్రీల్ ద్వారా అల్లాహ్ యొక్క సందేశం, శైతాన్ యొక్క మాట ఎంత మాత్రం కూడా కాదు. మరి మీరు ఇంతకుముందు సూరతుల్ కలంలో విని వచ్చారు, ఇది ఏదైనా కవిత్వము కాదు, ఎవరైనా జ్యోతిషుల మాట కూడా కాదు అని. ఆ తర్వాత అల్లాహు తాలా ఇక హెచ్చరిస్తున్నా ఏమని, ఫైన తద్హబూన్, ఫైన తద్హబూన్, మరి మీరు ఎటుపోతున్నారు అంటే మీరు ఖురాన్కు వ్యతిరేకంగా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు వ్యతిరేకంగా ఏ ఏ ఆరోపణలు లేపారో వాటన్నిటికీ సమాధానం ఇవ్వడం జరిగింది. సత్యం చాలా స్పష్టంగా మీకు తెలియజేయడం జరిగింది. అయినా కానీ మీరు ఈ సత్యాన్ని అర్థం చేసుకోరా? ఈ యథార్థం మీకు తేట తెల్లమైనప్పుడు మీరు దీని పట్ల ఎందుకు విముఖత చూపుతున్నారు? ఈ సత్యాన్ని మీరు ఎందుకు ఒప్పుకోరు? మీరు ఎటుపోతున్నారు అంటే ఈ సత్యాన్ని వదిలి ఎటుపోతున్నారు. ఇన్ హువ ఇల్లా జిక్రుల్ లిల్ ఆలమీన్, లోకవాసుల కొరకు హితోపదేశం. కానీ ఈ హితోపదేశాన్ని ఎవరు స్వీకరించగలుగుతారు? లిమన్ షా మిన్కుం అన్ యస్తఖీం, ముఖ్యంగా మీలో రుజుమార్గాన నడవదలిచిన వారి కోసం.
ఇక్కడ గమనించండి ఈ రెండు ఆయతులను 27, 28. సమస్త లోకవాసుల కొరకు హితోపదేశం. కానీ నాకు హితోపదేశం కావాలి, నేను సత్య మార్గాన నడవాలి అన్నటువంటి తలంపుతో ముందుకు వచ్చేవారు, అల్లాతో హిదాయత్ కోరేవారు, అల్లాతో రుజుమార్గం గురించి వెతికేవారు, అలాంటి వారికే ఈ హితోపదేశం ప్రాప్తమై వారు సన్మార్గాన రాగలుగుతారు. ఈ రోజుల్లో కూడా మన ముస్లిం సోదరుల్లోనే చూసుకోండి, ముస్లిం కుటుంబాల్లో పుట్టారు కావచ్చు, సంవత్సరాల తరబడి నుండి ఇస్లాం స్వీకరించి ఇస్లాంలో ఉన్నారని తమకు తాము తృప్తిగా, కానీ ఖురాన్ చదవరు, 5 పూటల నమాజులు చెయ్యరు, అల్లా పంపినటువంటి ఖురాన్ హదీసుల ద్వారా జ్ఞానం పొందే ప్రయత్నం చెయ్యరు. ఏమవుతుంది? సన్మార్గాన స్థిరంగా ఉండలేకపోతున్నారు. సహీ ముస్లింలో వచ్చిన ఒక్క హదీసును గమనించండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తహజ్జుద్ నమాజ్ కొరకు నిలబడినప్పుడు కొన్ని సందర్భాల్లో మనం సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక తబారక ఇస్ముక లేదా అల్లాహుమ్మ బాయిద్ బైని ఏదైతే చదువుతామో అదే చోట, అంటే నమాజ్ ప్రారంభంలో అల్లాహుమ్మ రబ్బ జిబ్రాఈల వ మీకాఈల వ ఇస్రాఫీల ఫాతిర السماوات والأرض عالم الغيب والشهادة أنت تحكم بين عبادك فيما هم فيه يختلفون واهدني لما اختلف فيه من الحق بإذنك إنك تهدي من تشاء إلى صراط مستقيم. ఈ దువా ఎప్పుడైనా విన్నారా? మా చిన్న పుస్తకం రహీం బవల్ల ముఖ్యమైన దువాలోని ఏదైతే ఉందో పీడిఎఫ్, దాంట్లో తన నమాజ్ స్టార్టింగ్ లో చదివే దువాలలో దీన్ని ప్రస్తావించడం జరిగింది. ఈ దువాలోని చివరి పదాలు ఏమున్నాయి? స్వయంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దువా చేసేవారు. ఏమని? ఓ అల్లా, ప్రజలు ఏదైతే విభేదించుకుంటున్నారో, సత్య విషయాన్ని వదిలి వారు ఏ విభేదాలలో పడి ఉన్నారో, నన్ను అలాంటి విభేదాల నుండి దూరం ఉంచి నీవు నీ యొక్క దయ, నీ యొక్క అనుమతితో నాకు సన్మార్గం ప్రాప్తించు, ఆ సన్మార్గంపై స్థిరంగా ఉండే విధంగా నాకు సహాయపడు. మనం కూడా ఇలాంటి దువాలు చేస్తున్నామా?